అందరికి భక్తులందరికీ కూడా శుభాభివందనములు. సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి విఘ్నేశ్వరుడి యొక్క చరిత్రని మీ అందరికి కూడా తెలియపరచాలనేటువంటి సంకల్పంతో నేను చెప్తా ఉన్నాను. ప్రప్రథంగా స్వామివారిని పూజించేటప్పుడు మనము ఆ గణాధిపతికి ఆ యొక్క హక్కు ఎలా జరిగిందయ్యా అంటే, తల్లిదండ్రులను పూజించటం వల్ల ఆ గణపతికి ప్రప్రథమైనటువంటి గణాధిపత్యం జరిగింది. అలాగే మనం పూజ చేసేటప్పుడు స్వామివారిని అత్యంత విశేషంగా భక్తితోటి మనం సాంప్రదాయబద్ధంగా గనక కొలుచుకుంటే ఈనాడు స్వామివారు మన అందరికి కూడా ఆశీస్సులు ఇస్తారని చెప్పేసి తెలియపరుస్తూ ఉన్నాను. అలాగే మీరందరూ కూడా చేయవలసిందిగా ప్రార్థిస్తూ, మనం ఏదైతే సంకల్పంతో ప్రారంభిస్తామో ఆ సంకల్ప బలం కావాలి అనుకుంటే సాంప్రదాయబద్ధంగా హిందూ ధర్మ ప్రకారంగా మనం చేయాలి. కానీ ఈ రోజున కొన్ని అపశృతులతోటి మనం చవితిని చేసుకుంటున్నాం. అయితే అది నేను చెప్పదగినటువంటి విషయం అయినా కానీ మీ అందరికి కూడా ప్రత్యేకంగా చెప్పాలనేటువంటి సంకల్పం నేను చేయదలుచుకోవట్లే. అది మీ అందరికీ మీ విఘ్నతకే తెలియపరుస్తున్నాను. ఎందుకంటే కొన్ని కొన్ని కార్యక్రమాల్లో అపశృతులు చేస్తున్నారు. అలా చేయకుండా మంచిగా భక్తితోటి ఈ వినాయక చవితిని కనుక మనం పూజిస్తే మనం ఈ సంవత్సరం మొత్తం కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ అత్యంతంగా మనం ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ స్వామివారి యొక్క ఆశీస్సులు దీవెనలు అందరికీ కలగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను మీ అందరికీ కూడా మరొక్క మారు వినాయక చవితి పండుగ అందరూ కూడా విశేషంగా చేసుకోనవలసిందిగా కోరుకుంటున్నాను.